అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పివి రమణారావు గారు రచించిన మోక్షగామి అనే కథను విందాం. ఈ కథ జనవరి 2012 చందమామలో ప్రచురింపబడింది. వైశాలి నగరంలో శంభుడు, నారాయణుడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. జీవితంలో మనం చేయవలసిందంతా చేసేశాం. వానప్రస్థ ధర్మం పాటిస్తూ కుటుంబ వ్యవహారాలలో తలదూర్చకపోయినా విపరీత పరిస్థితుల్లో కలుగు చేసుకోక తప్పదు. అందుకని హిమాలయాలకు పోయి మోక్షసిద్ధి కోసం తపస్సు చేసుకుందాం పదా అని శంభుడు పదే పదే పోరసాగాడు. నారాయణుడు చాలా కాలం తాత్సారం చేసి చివరికి సన్యాసానికి ఒప్పుకున్నాడు. ఇద్దరూ దీక్ష పుచ్చుకుని హరిద్వార్ సమీపంలోని ఓ తపోవనంలో తపస్సు ప్రారంభించారు. కొన్నేళ్ల కఠోర తపస్సు తర్వాత భగవంతుడు శంభుడి ముందు ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. దేవా, జీవితం అంటేనే అలసట పుట్టింది. బ్రతికి ఉన్నంతకాలము తెలిసి ఎవరికి అపచారం చేయలేదు. నాకు మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని కోరాడు శంభుడు. వెర్రివాడా, శక్తి పదార్థాల సమతుల్యం కోసం విశ్వంలో జనన మరణాలు సృష్టించబడ్డాయి. మోక్షమంటే గత జన్మల వాసనలు లేకుండా ఆత్మల్ని పుటం పెట్టి తిరిగి జన్మల్ని ప్రసాదించడం జరుగుతుంది. మోక్షమంటే జన్మరాహిత్యమనే భ్రమలో చాలామంది ఉంటారు. ఇలాంటి మోక్షమే కావలసి వస్తే అలాగే ప్రసాదిస్తాను అన్నాడు భగవంతుడు. ధన్యుణ్ణి స్వామి, మీ రుణం ఎలా తీర్చుకోగలను అని అడిగాడు శంభుడు. నా రుణం తీర్చాలంటే జన్మలు తప్పవు మరి. సరే, నీ స్నేహితుడు ఏమంటాడో చూద్దాం పదా, నా వెంటేరా, అతనికి నువ్వు కనబడవులే అన్నాడు భగవంతుడు. భగవంతుడు ఎదుట నిలబడి వరం కోరుకోమనగానే నారాయణుడు భక్తితో నమస్కరించి ప్రార్థించాడు. ప్రభూ, యుక్తాయుక్త విచక్షణతో జీవితాలు కొనసాగించవలసిందిగా నీవు మానవులకు వాక్కుని జ్ఞానాన్ని ప్రసాదించావు. అయితే ఇంద్రియ స్వభావాలతో మనసు చంచలగతిని ప్రవర్తించే కారణంగా జీవిత సాఫల్యాన్ని పొందే వీలు కాలేదు. దివ్యమైన ఆత్మానందాన్ని కోరికలు పట్టిలాగే ఈ శరీరంతో పొందలేకుండా ఉన్నాను. భగవంతుడు మధ్యలో కలుగజేసుకుని మోక్షాన్ని కోరుకో అన్నాడు. నీలో ఐక్యమైపోయిన తరువాత నేను అన్న భావన లేకపోతే ఆ ఆనందాన్ని అనుభవించే మార్గమే లేదు కదా. అందుకని మోక్షం వద్దు నాకు. మరేం కావాలి? భగవంతుడు నవ్వుతూ ప్రశ్నించాడు. నాకు మరల మరల పునర్జన్మల నీవు ఆరోగ్యకరమైన శరీరాన్ని ప్రసాదించు. చిత్తచాంచల్యానికి లొంగుబాటు కాని మనస్సును ప్రసాదించు. సత్య మార్గాన పయనిస్తూ నిత్యము పరోపకారం చేసే సద్బుద్ధిని కలిగించు. ప్రతి జన్మలోనూ నీ దివ్యనామ స్మరణం చేస్తూ అలౌకికానందం పొందేటట్టు అనుగ్రహించు. మోక్షం కోరి నీలో ఐక్యమైపోతే నేను సమాజానికి చేయగలిగినది ఏమీ ఉండదు కదా. అలాగే కానివ్వు, నీ చిత్తశుద్ధి నాకు నచ్చింది. పలాయనవాదంతో మోక్షసిద్ధి కోరుకునే వారికంటే ప్రాపంచిక విషయాలలో మునిగి తేలుతూనే సన్మార్గాన్ని వీడకుండా లోక కళ్యాణం కోసం పాటుపడే మానవుల అవసరం నాకు ఉంది.
నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అంటూ భగవంతుడు అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఏమంటావని శంభుణ్ణి తర్వాత ప్రశ్నించాడు భగవంతుడు. మోక్షంలోనూ ఇన్ని మెలికలున్నాయని ఇప్పుడే తెలిసింది. నారాయణ ఆలోచన బాగుంది. మీ రుణం తీర్చుకోవడానికి జన్మలు తప్పవని మీరే సెలవిచ్చారు కదా, అలాగే దీవించండి అన్నాడు శంభుడు. తథాస్తు అంటూ భగవంతుడు అదృశ్యమయ్యాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.